కొత్తవలస మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా తోటి వార్డు సభ్యులకు, సచివాలయ సిబ్బందికి హృదయపూర్వక నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ మచ్చ ఎర్రయ్య రామస్వామి, కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్.
కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి నేను ఎస్కోట నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ కడుబండి శ్రీనివాసరావు గారికి, అలాగే విజయనగరం జిల్లా ప్రాదేశిక ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ స్టేట్ వెలమ కార్పొరేషన్ చైర్మన్ నెక్కల నాయుడు బాబు గారికి, అలాగే నియోజకవర్గ పెద్దలందరికీ, ముఖ్యంగా మా కొత్తవలస మేజర్ పంచాయతీ ఇరవై గ్రామాల ప్రజలకు, పెద్దలకు మరియు సచివాలయ సిబ్బందికి, అలాగే పంచాయతీ సిబ్బందికి, శానిటరీ సిబ్బందికి అందరికీ నా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ రాబోయే ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మీ మేజర్ పంచాయతీ సర్పంచ్ రామస్వామి.